ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం సంచలన నిర్ణయాలు తీసుకోబోతుందా? జిల్లాల పేర్ల అంశం మళ్ళీ తెరపైకి వచ్చిందా అంటే అవుననే చెప్తున్నాయి ప్రస్తుతం ఏపీ రాజకీయాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారు. అదేంటంటే కడప జిల్లాగా ఉన్నటువంటి పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా గతంలో కాంగ్రెస్ పార్టీ మార్చింది. ఎంతో ఘన చరిత్ర కలిగినటువంటి కడప పదాన్ని తీసివేయడం అనేది చాలా బాధాకరం. దానికి వైఎస్ఆర్ పేరును తొలగించి మళ్ళీ యథాతథంగా కడప జిల్లాకు కడప అని పేరు పెట్టాలని చెప్పేసి ఆయన సీఎం చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాయడం అయితే జరిగింది. అయితే వైఎస్ఆర్ అభిమానులకు మాత్రం కొంతమేర ఇది బాధ కలిగిస్తున్నటువంటి అంశం అని చెప్పొచ్చు. ఎందుకంటే కడప జిల్లాను అభివృద్ధి పదంలో వైఎస్ఆర్ గారు నడిపించారు, దాన్ని కాదనలేం. అట్లాగని ఎంతో విశిష్ట చరిత్ర కలిగినటువంటి కడప పదాన్ని తీయడం అన్నది చాలా బాధాకరణం. అప్పట్లోనే చాలామంది పోరాటాలు కూడా చేశారు.
అయినా కూడా అప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్ని పోరాటాలు చేసినా కూడా పట్టించుకోలేదు. కడప జిల్లాకు వైఎస్ఆర్ కడప జిల్లాగా పేరు పెట్టడం అయితే జరిగింది. అయితే తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక కడప అనే పేరును పూర్తిగా తొలగించేసి వైఎస్ఆర్ జిల్లాగా ప్రకటించడం అన్నది ఏపీ రాజకీయాల్లో ప్రకంపనలు అయితే సృష్టించింది. కడప వాసులు కూడా చాలా వరకు ఆందోళన చెందేటువంటి పరిస్థితి వచ్చింది. సో మొత్తానికైతే ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం పైన కడప ప్రజలైతే హర్షం వ్యక్తం చేస్తున్నారు. తిరుమలేశుడి తొలి కడపగా ఉన్నటువంటి కడప పేరును తొలగించడంతో చాలా బాధపడ్డాం. ఇప్పుడు మళ్ళీ కడప జిల్లాకు కడప పేరు రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కడప వాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తిరుమలేశుని తొలి గడప, అలాగే పోరాటాలకు కూడా తొలి కడపని అని చెప్పొచ్చు మన కడప జిల్లా. ఎందుకంటే కడప జిల్లా నుంచి ఎందరెందరో మహానుభావులు స్వతంత్ర సంగ్రామం కోసం కూడా పోరాటం చేశారు. ఎందరో మహాకవులు, ఎందరికో పుట్టినిల్లైనటువంటి కడప జిల్లా పేరును తొలగించడం అన్నది చాలా బాధాకరం గతంలో. సో ఇప్పుడైతే మళ్ళీ కడప పేరు రావటం చాలా సంతోషంగా ఉంది.